అక్కినేని నాగార్జున కెరీర్లో ఒక మైలురాయిగా నిలిచి భారతీయ సినిమా గమనాన్ని మార్చిన సినిమా శివ. ఈ కల్ట్ క్లాసిక్ సినిమా ముప్పై ఐదేళ్లకు పైగా సుదీర్ఘ విరామం తర్వాత నవంబర్ పద్నాలుగున రిలీజ్ అయింది. బాక్సాఫీస్ దగ్గర మరోసారి సంచలనాన్ని క్రియేట్ చేస్తోంది. దర్శకుడు రామ్ గోపాల్ వర్మ డెబ్యూ ప్రయత్నంగా తెరకెక్కించిన ఈ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైనప్పుడు అప్పటి వరకు తెలుగు సినిమా చూసిన విధానాన్ని సమూలంగా మార్చేసింది. క్యాంపస్ పాలిటిక్స్, గ్యాంగ్స్టర్ డ్రామా, అప్పటి ప్రేక్షకులకు కొత్తగా అనిపించిన టెక్నికల్ మేకింగ్తో శివ ఒక ట్రెండ్ సెట్టర్గా, కల్ట్ క్లాసిక్గా ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. ముఖ్యంగా సైకిల్ చైన్ను ఆయుధంగా వాడే స్టైల్, నాగార్జున మాస్ యాక్షన్, వినూత్నమైన పాత్రల చిత్రీకరణ యూత్ను విపరీతంగా ఆకట్టుకున్నాయి. శివ సినిమా రీ రిలీజ్ సందర్భంగా అక్కినేని అభిమానుల సంబరాలు అంబరాన్నంటాయి. థియేటర్ల దగ్గర అభిమానులు పాలాభిషేకాలు, డాన్సులతో పండుగ వాతావరణాన్ని తలపించారు. ఈ క్రేజ్కు తగ్గట్టే సినిమా రీ రిలీజ్ అయిన తొలి రోజున సాధించిన కలెక్షన్స్ ట్రేడ్ వర్గాలను ఆశ్చర్యపరిచాయి. శివ రీ రిలీజ్ తొలి రోజున ప్రపంచవ్యాప్తంగా రెండున్నర కోట్లు తీసుకువచ్చింది. ఇక తొలి వారం ఏడు కోట్ల రూపాయల వరకు వసూళ్లు వస్తే రెండో వారం ఈ సినిమాకి మొత్తంగా కలెక్షన్స్ పదకొండు నుంచి పదమూడు కోట్ల మధ్య వచ్చినట్టు తెలుస్తోంది. రీ రిలీజ్ అయిన పాత సినిమాలో ఒక రికార్డ్. శని ఆదివారాలు మంచి ఆక్యుపెన్సీతో ముందుకు సాగింది. ముప్పై ఐదేళ్ల తర్వాత కూడా రీ రిలీజ్ చేసినా ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. దానికి సాక్ష్యమే ఈ కలెక్షన్ల సునామీ అంటున్నారు సినీ విశ్లేషకులు. అక్కినేని అభిమానులందరూ కూడా ఎంతో హ్యాపీ ఫీల్ అవుతున్నారు. అప్పటి యంగ్ జనరేషన్ ఇప్పుడు పెద్దవాళ్ళు అయ్యారు. ఆనాటి రోజులు కూడా గుర్తు చేసుకుంటున్నారు. శివ సినిమా అప్పట్లో రిలీజ్ అయినప్పుడు ఎంతటి సంచలన విజయాన్ని నమోదు చేసిందో గుర్తు చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా పెడుతున్నారు అక్కినేని అభిమానులు. నవంబర్ పద్నాలుగు విడుదలైన ఈ సినిమా శుక్రవారం బాక్సాఫీస్ దగ్గర రిలీజ్ అయిన కొత్త చిత్రాలు గట్టి పోటీనిచ్చింది. సాధారణంగా కొత్తగా విడుదలైన సినిమాలు బాక్సాఫీస్పై ఆధిపత్యాన్ని చలాయిస్తాయి. కానీ శివ రిలీజ్ అయిన కొత్త సినిమాల కలెక్షన్స్ మాత్రం ఏమాత్రం కూడా పెద్దగా ప్రభావాన్ని చూపించలేదు. శివ సినిమా తొలి స్థానంలో ఉంటే ఆ సినిమాలన్నీ రెండు మూడు స్థానాలు పంచుకున్నాయి. అంతకు మించి వసూళ్లు అయితే సాధించలేకపోయాయి. కేవలం నాగార్జున అభిమానులే కాదు, అప్పట్లో ఈ సినిమాను మిస్ అయినా ట్రెండ్ సెట్టింగ్ మేకింగ్ని మరోసారి అనుభూతి చెందాలనుకునే సాధారణ ప్రేక్షకులు కూడా థియేటర్కు క్యూ కట్టారు. ఈ సినిమాలో నాగార్జున సరసన అమల హీరోయిన్గా నటించారు. వారి ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ అప్పట్లో ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇళయరాజా అందించిన సంగీతం మరో పెద్ద బలమైంది సినిమాకి. ముఖ్యంగా బోటనీ పాఠం ఉంది వంటి పాటలు ఇప్పటికీ శ్రోతలను అలరిస్తూ ఉన్నాయి. రఘువరన్, కోట శ్రీనివాసరావు వంటి నటులు తమ అద్భుతమైన నటనతో ఈ సినిమా స్థాయిని పెంచారు. సో ఈ సినిమా అఖండ టూ సినిమా వచ్చే వరకు థియేటర్ ఆక్యుపెన్సీతో నిలబడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.